Srikakulam మేత్రాసనం సేవా స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ చెలికాని జసింత. కెథడ్రల్ విచారణ ముందుగా ముఖ్యాంశాలు. జూన్ ఐదో తారీఖున జనరల్ ఆడియన్స్లో పవిత్రాత్మ నడిపింపులో రక్షణ చరిత్ర నడుస్తుంది అన్న పోప్ ఫ్రాన్సిస్ గారు. జూన్ రెండో తారీఖున బత్తిలి విచారణలో తిరుకుటుంబ మహోత్సవంలో పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు, పర్యవేక్షించిన ఫాదర్ కె థామస్ రెడ్డి గారు. జూన్ మూడో తారీఖున బెలగం విచారణలో పునీత కార్మిక జోజప్ప గారి మహోత్సవంలో పాల్గొని దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు, పర్యవేక్షించిన ఫాదర్ పి బాలజోజి గారు. జూన్ ఏడవ తారీఖున నల్లరాయిగూడ విచారణ పెద్దగూడ గిరిజన గ్రామంలో పునీత అంతోని వారి నూతన దేవాలయమును ఆశీర్వదించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు, పర్యవేక్షించిన ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు. జూన్ రెండవ తారీఖున ఆంధ్ర తెలంగాణ తెలుగు కథోలిక భారతమిత్రం పత్రిక నూతన ముఖ్య సంపాదకులుగా బాధ్యతలు స్వీకరించిన శ్రీకాకుళం మేత్రాసన గురువు రెవరెండ్ ఫాదర్ చల్లా డేవిడ్ గారు, అభినందించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. జూన్ ఎనిమిదో తారీఖున శ్రీకాకుళం మేత్రాసనములోని గంగాడ దివ్య కారుణ్యమూర్తి పుణ్యక్షేత్రములో రెండవ శనివారం సందర్భంగా భక్తియుతంగా జరిగిన ఒక్కరోజు ఉపవాస ప్రార్థనా కూటమి. జూన్ ఎనిమిదో తారీఖున శ్రీకాకుళం మేత్రాసనములోని పాలవలస ఫాతిమా మాత పుణ్యక్షేత్రములో రెండవ శనివారం సందర్భంగా భక్తియుతంగా జరిగిన ఆరాధన మరియు వాక్య పరిచర్య బోధనా కార్యక్రమాలు.
చూస్తూనే ఉండండి మీ సేవా స్టూడియో.
పార్వతీపురం పట్టణ ప్రాంతవాసులకు శుభవార్త. అతి తక్కువ ఫీజులతో ఉన్నతమైన విద్యను అందిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసే ఉన్నతమైన పాఠశాల Saint Peter's English medium school, Parvathipuram పాత బస్టాండ్ దగ్గర, నియర్ ఫ్లైఓవర్ టు పాలకొండ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయని తెలియచేయుటకు ఎంతో సంతోషిస్తున్నాము. మా పాఠశాల ప్రత్యేకతలు: వెల్ అడ్వాన్స్ డిజిటల్ తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం, అత్యాధునిక computer lab, library, maths lab, science lab, ఇరవై నాలుగు గంటలు మెడికల్ వసతి, బస్ సౌకర్యం, మినరల్ వాటర్ ఫెసిలిటీ, నిరంతరం సీసీటీవీ పర్యవేక్షణతో పాటు మరిన్ని వసతులతో రూపుదిద్దుకున్న పాఠశాల. అపార అనుభవం కలిగిన ఉపాధ్యాయుల బృందం కలిగి కేరళ సిస్టర్స్ ఆధ్వర్యంలో నడిపించబడుతున్న క్రమశిక్షణ కలిగిన విద్యా సంస్థ. విద్యార్థుల బంగారు భవిష్యత్తు తల్లిదండ్రుల ఆనందంలోనే ఉంది మా అంతిమ లక్ష్యం. త్వరపడండి, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ కోసం సంప్రదించండి. Eight five double zero four seven one zero seven zero seven three two seven nine zero seven one three eight.
Welcome back. June ఐదో తారీఖున జనరల్ ఆడియన్స్లో పవిత్రాత్మ తన నడిపింపులో రక్షణ కొరకు కొత్త వ్యక్తులను, వ్యవస్థలను స్వేచ్ఛగా ఎన్నుకుంటుంది అని తెలియజేశారు పోప్ ఫ్రాన్సిస్ గారు. సృష్టి ఆరంభం నుండి పవిత్రాత్మ నడిపింపులో రక్షణ చరిత్ర నడుస్తుంది అని అన్నారు. పవిత్రాత్మ వరముద్రను ఎల్లప్పుడూ మనం ధరించాలి అని ఆయన పిలుపునిచ్చారు.
Providing the English language, chapter three, verse
Spirit is spirit. Do not
عليكم أن تولدوا من
Jezus powiedział do
It contains the first fundamental revelation about the person and function of the Holy Spirit. It is by observing the wind and its
Le nom par lequel l'Esprit
power and freedom.
O ruído de um vento forte.
الأولون الذين
To powtarzająca się kombinacja w
Che si concluderà il ventisette giugno del prossimo anno.
On T V, Catholic T V.
June రెండో తారీఖున బత్తిలి విచారణలో తిరుకుటుంబ మహోత్సవంలో పాల్గొని దివ్యబలి పూజను సమర్పించారు బిషప్ రాయరాల విజయకుమార్ గారు. ఆయన మాట్లాడుతూ తిరుకుటుంబములను పోలి మన కుటుంబాలు జీవించాలి అని తెలియజేశారు. విచారణ గురువులు reverend father K Thomas Reddy గారు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఫాదర్ కాంతారావు పీమే ప్రసంగించారు. ఈ మహోత్సవంలో బిషప్ గారు పలువురు యవ్వనస్తులకు భద్రమైన అభ్యంగన సాంగ్యమును అందించారు. తదుపరి విచారణ గురువులు reverend father K Thomas Reddy గారు బిషప్ గారికి, దాతలకు, విశ్వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. పలువురు గురువులు, అమ్మగారులు, వందలాదిగా విశ్వాసులు పాల్గొన్న ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ఉత్థాన క్రీస్తు
తిరుకుటుంబ పండుగ.
ఆ కరుణ
రెండు పావురం పిల్లనైనను
ఉన్న సంఘస్థులందరికీ పెంచట్లేదు. మన
దేవి పవిత్రాత్మ వరముద్రను స్వీకరించుము.
ప్రభువునా స్వీకరించాయి పానం.
జూన్ మూడో తారీఖున బెలగాం విచారణలో పునీత కార్మిక జోజప్ప గారి మహోత్సవంలో పాల్గొని దివ్యబలి పూజను సమర్పించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. ఆయన మాట్లాడుతూ కార్మిక జోజప్ప గారు దేవునికి విధేయుడైన నిశ్శబ్ద కార్మికుడు, ఆదర్శవంతుడు అని ఆయన తెలియజేశారు. విచారణ గురువు రెవరెండ్ ఫాదర్ పసల బాలజోజి గారు ఈ కార్యక్రమం పర్యవేక్షించారు. ఫాదర్ కాంతారావు పీమె ప్రసంగించారు. తదుపరి విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ పసల బాలజోజి గారు బిషప్ గారికి, దాతలకు, విశ్వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం విచారణ గురువులు జన్మదిన వేడుకలు బిషప్ గారి చేతుల మీదుగా ఘనముగా జరిగింది. పలువురు గురువులు, అమ్మగారులు, వందలాదిగా విశ్వాసులు పాల్గొన్న ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ప్రేమ విందుతో కార్యక్రమం ముగిసింది.
వేసెను. కావున దేవుడు
ఎదుట ఆయన నుంచెను.
రంగి కుమారుడు కాడా? అనుచరులుగా దేవుని యొక్క బిడ్డలుగా ఎదగాలని ఇది వరం.
ఒక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
జూన్ ఏడవ తారీఖున నల్లరాయగూడ విచారణ పెద్దగూడు గిరిజన గ్రామంలో పునీత అంతోని వారి నూతన దేవాలయంను ఆశీర్వదించి ప్రతిష్ఠించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. ఈ గ్రామంలో దేవాలయ నిర్మాణము పునీత అంతోని వారి ప్రార్థనా సహాయమునకు మిమ్మల్ని దగ్గర చేస్తుంది అని ఆయన అన్నారు. దేవాలయమును ఎల్లవేళలా పవిత్రముగా ఉంచాలి అని ఆయన కోరారు. ఈ దేవాలయ నిర్మాణము ఎందరో దాతల దాతృత్వం అన్నారు. విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు నిర్మాణానికి ఎంతో కృషి చేసిన వారిని, స్థలదాతలను బిషప్ గారు అభినందించారు. తదుపరి విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ తుమ్మా డొమినిక్ గారు బిషప్ గారికి, దాతలకు, విశ్వాసులకు ధన్యవాదాలు తెలియజేశారు. పలువురు గురువులు, విశ్వాసులు పాల్గొన్న ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకుంది. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ముగిసింది.
వ్యక్తపరచు.
Gametin kan daan.
మిమ్మల్ని దేవాలయంతో ఈరోజు దీవిస్తూ ఉన్నాడు. భగవంతుడు మీ మధ్యలో వెలిశాడు ద్వారా వీరిని పవిత్రపరచాలి.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలా?
అభివృద్ధులు తెచ్చి పగలు రాత్రి శ్రమించి
మనల్ని సృష్టించినటువంటి ఆ సర్వశక్తి గల సర్వేశ్వరునికి నిరంతరము స్తుతి కలుగునుగాక. ఆమేన్.
జూన్ రెండో తారీఖున ఆంధ్ర తెలంగాణ తెలుగు కాథలిక భారత మిత్రం పత్రిక నూతన ముఖ్య సంపాదకులుగా బాధ్యతలు స్వీకరించిన శ్రీకాకుళం మేత్రాసనం గురువు రెవరెండ్ ఫాదర్ చెల్లా డేవిడ్ గారు, బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు ఫాదర్ గారికి అభినందనలు తెలియజేశారు. ఇదే కార్యక్రమంలో రెవరెండ్ ఫాదర్ చాట్ల కాస్పర్ గారు తన పదవి విరమణ చేపట్టారు. ఏడు సంవత్సరాలు ఆయన చేసిన సేవలు ముఖ్యంగా కరోనా సమయంలో మరువలేనివి అని వారిని భారతమిత్ర బృందం అభినందించింది. మరియు నూతన సంపాదకులు రెవరెండ్ ఫాదర్ చెల్లా డేవిడ్ గారికి ఘన స్వాగతం పలికారు.
కొంచెం.
ఎనిమిదో తారీఖున శ్రీకాకుళం మేత్రాసనంలోని పాలవలస ఫాతిమా మాత పుణ్యక్షేత్రంలో రెండవ శనివారం సందర్భంగా భక్తియుతంగా జరిగిన ఆరాధన మరియు వాక్య పరిచర్య బోధనా కార్యక్రమాలు రెవరెండ్ ఫాదర్ బుడుమూరు మహేంద్ర గారు ఈ కార్యక్రమం పర్యవేక్షించారు. విశాఖకు చెందిన Good Morning Holy Spirit team ప్రార్థనా కార్యక్రమం నడిపించగా వందలాదిగా విశ్వాసులు పాల్గొన్నారు. దేవుని దీవెనలు పొందుకున్నామని సాక్ష్యం ఇచ్చారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ఘనంగా ముగిసింది.
నీ నీ పాపములన్నిటిని ఒప్పుకుంటూ నీ రక్త ఆయన రక్తంతో మనం కడగబడి ఉండగా యేసయ్య నన్ను క్షమించు నాయన, నా పాపాలన్నీ తుడిచివేయ ప్రభువా. ఆయన సర్వోన్నతుడా, మా నీటికి ఆధారం నువ్వే, మా పరిశుద్ధతకు ఆధారం నువ్వే యేసయ్యా.
జూన్ ఎనిమిదో తారీఖున శ్రీకాకుళం మేత్రాసనములోని గంగాడ దివ్య కారుణ్యమూర్తి పుణ్యక్షేత్రములో రెండో శనివారం సందర్భంగా భక్తియుతంగా జరిగిన ఒక్కరోజు ఉపవాస ప్రార్థనా కూటమి రెవరెండ్ ఫాదర్ నల్ల అశోక్ గారు ఈ కార్యక్రమం పర్యవేక్షించారు. రెవరెండ్ ఫాదర్ బోనెల్ రాజు గారు ప్రార్థనా కార్యక్రమం నడిపించగా వందలాదిగా విశ్వాసులు పాల్గొన్నారు. దేవుని దీవెనలు పొందుకున్నామని సాక్ష్యమిచ్చారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ఘనముగా ముగిసింది. Thank you for watching Seva Studio. మరిన్ని వార్తలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్డ్.